నంద్యాల పార్లమెంటు తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, మంత్రులు ఎండిఎం ఫరూక్, బీసీ జనార్దన్ రెడ్డితో పాటు పరిశీలకులు Kovelamudi Ravindra, Guntur mayor Poola Nagaraju, R T C Kadapa zone chairman M P Byreddy Sabari, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కలిసి పార్లమెంటు అనుబంధ సాధికార కమిటీల ప్రతిపాదన స్వీకరణ కార్యక్రమంలో పాల్గొన్నారు ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. నంద్యాలకు రాష్ట్ర పార్టీ పరిశీలకులుగా రావడం చాలా ఆనందంగా ఉందని, అందరి అభిప్రాయం అధిష్టానం దృష్టికి తీసుకెళ్తామని, కష్టపడి పనిచేసిన వారికి తెలుగుదేశం పార్టీలో ఎప్పుడు గుర్తింపు ఉంటుందని అన్నారు ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి.
తెలుగుదేశం, తెలుగుదేశం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం.
ఎన్టీఆర్ అమర్ హై, ఎన్టీఆర్ అమర్ హై. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం.
ఉన్నప్పుడు కోఆర్డినేషన్, సమన్వయం, పార్టీ కార్యక్రమాలు వీటన్నిటిని కార్యకర్తలు తీసుకోబోవటం, ఏదైనా ఉంటే జిల్లా మంత్రులు ఎమ్మెల్యేలతో సమన్వయం చేసుకోవటం, అల్టిమేట్గా జిల్లాలో పార్టీ ఎక్కడ కార్యకర్తలు చెప్పినట్టు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రుల అభిప్రాయం తీసుకుంటాం, మేము ముగ్గురమే లోపల ఉంటామని చెప్పి మంత్రి గారు కూడా చెప్పారు. ఆ తర్వాత మీ లీడర్స్ వచ్చేసి మీ అభిప్రాయం చెప్పండి, in interest of the party, అవన్నీ నోట్ చేసుకుంటాం. అల్టిమేట్గా పార్టీకి ఇస్తాం మేము ముగ్గురం కలిసి. మేము ఇక్కడే డిసైడ్ చేసి సీల్ కవర్లో తీసుకొచ్చి అనౌన్స్ చేసేది ఏం లేదు. ఆ రిపోర్టు పార్టీకి ఇస్తే పార్టీ ఫైనలైజ్ చేసి, అంటే ఇరవై ఆరు జిల్లాలు క్యాస్ట్ కాంబినేషన్స్ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఫైనల్గా ప్రకటిస్తారు. ఏదేమైనా ఈరోజు నంద్యాలకి అబ్జర్వర్గా రావటం నాకు నిజంగా చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
విస్తృత స్థాయి సమావేశానికి విచ్చేసిన గౌరవ త్రీ మెన్ కమిటీకి, తర్వాత మన రాష్ట్ర మంత్రివర్యులకు, తర్వాత మన ఎమ్మెల్యేలకు రాష్ట్ర స్థాయి చే తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎంపీ గారికి ఈరోజు ఇక్కడ జరుగు ఈ విస్తృత సమావేశం గురించి, విధి విధానాల గురించి మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్న అందరికీ వివరిస్తారు. తర్వాత వాళ్ళు చెప్పిన ప్రకారం మనము అర్జీలు ఇవ్వడం కానీ అవన్నీ.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి, నాన్నకు పెరాలసిసా?
ఆ?
వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.